కనిపిస్తోంది. ఓవైపు కూతురు జైల్లో ఉంది, ఓవైపు కేసులు వెంటాడుతున్నాయి, మరోవైపు ఇప్పటికే విద్యుత్ కొనుగోలు సంబంధించి కానీ, thermal Bhadradri thermal power project సంబంధించినటువంటి కానీ, సో ఈ అన్నిటి విషయంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నటువంటి క్రమం. ఒకటైతే ఎమ్మెల్యేలు అందరూ కూడా చేజారిపోతున్నారు, ఆపిన ఆగేటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్సీల పైన కూడా ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టింది స్పష్టంగా కనిపిస్తోంది. మరోవైపు ఈరోజు kcr వేసినటువంటి అంటే కమిషన్కి వ్యతిరేకంగా kcr వేసినటువంటి పిటిషన్ కూడా ఈరోజు రిజెక్ట్ కావడం జరిగింది. సో what next, ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? హాజరు హాజరవుతారు అనుకోవాలి, ఎందుకంటే కమిషన్కు ఇందాక వెంకటరెడ్డి గారు చెప్పినట్టు కమిషన్కు విస్తృత స్థాయి అధికారాలు ఉంటాయి.
శ్రీకాంత్, మీకు iNews యాజమాన్యానికి ప్రేక్ష మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులకు, iNews ప్రేక్షకులకు, మీ యాజమాన్యానికి మరొకసారి నమస్కారాలు.
ఎస్ ఎస్
ఇక్కడ రెండు విషయాలను మనం చాలా క్లియర్ గా డిస్కస్ చేయాలి. వెంకన్న అన్నట్టుగా హండ్రెడ్ పర్సెంట్ వెంకన్న అన్నది చెప్పింది కరెక్టే. ఇక్కడ ఒకటి ఏంటంటే, ఒక అంశం వచ్చేసేమో విద్యుత్ లోపల జరిగిన అవకతవకలు kcr గారు అటెండ్ అవుతారా కారా అనేది ఒక అంశం. మరొక అంశం వచ్చేసి ఎమ్మెల్యేలు ఎం ఎమ్మెల్సీలు ఇక్కడ నుంచి జంపు జిల్లానీలుగా పక్క పార్టీ పక్క పార్టీ అధికార పార్టీ అని చెప్పాలి. పక్క పార్టీ అంటే ఇంకా బీజేపీ కూడా అవుతుంది, అధికార పార్టీ వైపే మొగ్గు చూపడం. ఈ రెండు అంశాలు చాలా కీలకమైనవి. మీరు నిజంగా మీరు దీన్ని మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి ఈ టాపిక్ని. నిజంగా ఇది చాలా విస్తృతమైన ప్రజలకు తెలియాల్సిందే. ఈ రాజకీయ మనుగడ కోసం రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారో, అధికారంలో ఉన్నప్పుడు నాయకులు అహంకారపూరితంగా ఎందుకు ప్రవర్తిస్తారు, అలా ప్రవర్తించకూడదు అనేది అన్ని రాజకీయ పార్టీలకు ఇది ఒక చెంపపెట్టు అనేది అర్థం చేసుకోవాలి మనం. నెంబర్ వన్, ఇక్కడ kcr గారు నేను అటెండ్ కాను అంటారు. kcr గారు అటెండ్ కాను అనేది ఆయన వ్యక్తిగతమైన విషయం. అటెండ్ కాక కాకపోయి ఉండొచ్చు, కోర్టుకు వెళ్ళ కోర్టుకు వెళ్ళాలి అని మేము అప్పుడు సూచించాం. చాలా మన డిస్కషన్ ఉన్నాయి, ఇతర ఛానల్ డిస్కషన్ అదే సూచన. మీకు కోర్టు ప్రొవిజన్ ఉంటుంది, కోర్టుకు వెళ్తే కోర్టు డిసైడ్ చేస్తారు. మీకు ఆ రిలీఫ్ దొరుకుతుందా దొరకదా అంటే హండ్రెడ్ పర్సెంట్ దొరకలేదు. ఇక్కడ ఆ విస్తృతమైన అధికారాలు కమిషన్కి ఏముంటాయి అంటే మరొకసారి వాళ్ళు పంపించచ్చు.
బట్ జయరాం జయరాం గారు జయరాం గారు అసలు కమిషన్ నియామకమే చెల్లదు, ఆ కమిషన్కి అసలు అసలు విచారణ చేసేటువంటి అర్హత లేదు అన్న పాయింట్ మీదనే kcr కోర్టు పోవడం జరిగింది. దాన్ని ఈరోజు కోర్టు డిస్మిస్ చేయడం జరిగింది.
ఆ మాట అనడానికి ఆ మాట అనడానికి kcr కు ఎలాంటి అధికారం లేదు, ఎలాంటి అర్హత కూడా లేదు. kcr ఇక్కడ దోషిగా పరిగణించబడుతున్నప్పుడు అనుమానితుడుగా నిందితుడుగా ఉన్నాడు. ఆన్సర్ చేయాలి. ఆన్సర్ ఇప్పుడు దొంగే వచ్చేసి నువ్వు దొంగ అని చెప్తే కరెక్ట్ కాదు కదా. ఇది ఇప్పుడు ఇక్కడ ఈయన మీద వచ్చిన ఆరోపణల గురించి నివృత్తి చేసుకోవడం కోసం కమిషన్ ముందు హాజరుపరచాలి, అది విషయం. నువ్వు హాజరు నువ్వు హాజరుపరచకపోను లేదు అది కరెక్ట్ కాదని చెప్పడం అనేది కోర్టుకు వెళ్ళాం. కోర్టు కదా నిర్ణయించాల్సింది. కోర్టు స్పష్టంగా ఏం చెప్పింది, లేదు మీరు ఇలాంటి రిలీఫ్ ఏం లేదు, మీరు డెఫినెట్ కమిషన్ ముందు హాజరుపరచాలి, హాజరు ఉండాల్సిందని. కమిషన్ ఇంకొకసారి చెప్తుంటుంది, చెప్తుందా చెప్పదా అనేది కమిషన్ ఇష్టం, వాళ్ళకు విస్తృతమైన అధికారాలు ఉంటాయి. ఫస్ట్ మర్యాదగా చెప్తారు, కాదు అనుకుంటే సమన్స్ ఇష్యూ చేస్తారు, కాదు అనుకుంటే అరెస్ట్ వారెంట్ ఉంటుంది, అలా డౌట్ ఏం లేదు. అరెస్ట్ వారెంట్ రాత్రి రాత్రి అరెస్ట్ వారెంట్ ఏమి ఇయ్యరు, kcr గారిని అరెస్ట్ చేయరు, జైలుకు పంపించరు. ఇది ఒక మన భారత రాజ్యాంగంలో ఉన్న వెసులుబాటు ఏంటంటే ఆ నేరస్తుడిగా పరిగణించబడే ఏ వ్యక్తికైనా కూడా ఆ కొంత తన వ్యక్తిగత వ్యక్తిగతమైన గౌరవానికి భంగం కలగకుండా ఉండాలి. ఎందుకంటే రాజకీయ మాజీ ముఖ్యమంత్రి రాజకీయంగా గౌరవప్రదుడు, తనకంటూ ఒక ప్రత్యేకమైన విలువలతో కూడుకున్న వ్యక్తి కాబట్టి తనకు అదే విలువగా ప్రవర్తిస్తారు అన్న డౌట్ ఏం లేదు.
బట్ రాష్ట్రం రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి వేరు, నేరస్తుడిని విచారించడం వేరు, నిందితుడిగా అనుమానితుడిగా ఉన్నటువంటి వ్యక్తిని విచారించడం వేరు. ఇక్కడ ఇంకా జస్ట్ అనుమా అనుమానం మాత్రమే ప్రస్తుతానికి కనిపిస్తోంది.
రెండు ఒకటే
ఏం జరిగింది, ఎంత అవినీతి జరిగింది, ఎక్కడెక్కడ ఎట్లాంటి లూప్ హోల్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా విచారణకు వస్తేనే తెలుస్తుంది. బట్ ఇట్లా నేపథ్యంలో విచారణ చేసేటువంటి అధికారం లేదు అన్నదానికి ఎస్
రెండు ఒకటే శ్రీకాంత్. ఒకటి మనకు అర్థం అంటే ఒకటి అను ఒక్క నిమిషం శ్రీకాంత్, అనుమానితుణ్ణి ప్రశ్నిస్తేనే, అనుమానితుడు కోఆపరేట్ చేస్తూనే నేరస్తు అవునో కాదో తెలుస్తుంది.
ఎస్ ఎస్ పాయింట్. అవును.
ఆ అనుమానితునికి నువ్వు కోఆపరేట్ చేయకుండా నువ్వు నేరస్తుడు అవునో కాదో ప్రజల ముందు తెలియాలంటే ఫస్ట్ నువ్వు కోఆపరేట్ చేయాలి కదా. నువ్వే కోఆపరేట్ చేయకపోతే అనుమానం మరింత బలంగా మారిపోతుంది అంతే. ఇక్కడ వారి గౌరవానికి భంగం కలిగించే పని ఏది జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటది. డెఫినెట్ గా అది ప్రభుత్వం అవలంబించాల్సిందే. మాలాంటి వాళ్ళము అలాంటిది ఏదన్నా కనుక ఇబ్బందికరమైన పరిణామాలను చేస్తుంటారు. కానీ ఇదంతా ఒక అంశం. ఈయన ఉండదా ఇక్కడ అనేక అంశాలు ఇంతకుముందు వెంకన్న చెప్పినట్టుగా మేము నేను నేను కానీ వెంకన్న కానీ మేము అందరం కానీ చాలా సందర్భాల లోపల కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో మేము చెప్పాము. అక్కడ కరెంటు వచ్చిన బిల్లుల మీద కూడా మాట్లాడాము. అన్ని కోట్ల రూపాయలు కరెంటు బిల్లుల డిస్కముల మీద ఉన్న అప్పుల గురించి మాట్లాడాము. ఆ నెక్స్ట్ వచ్చేసి భద్రాద్రి రామగుండం లోపల ఉన్న ఆ థర్మల్ ప్లాంట్ విషయంలో కూడా ఇలాంటి కొత్త విషయాలు కాదు ఇవి, నిరంతరం ప్రజలలో ఉండే విషయాలు, అనేక మంది మాట్లాడిన విషయాలు, మేము మనమందరం మాట్లాడిన విషయాలు, ఇది కొత్తగా ఏం కాదు.
అవును అవును అవును.
దానికి kcr గారు దీన్ని గొప్పగా చూపించే ప్రయత్నం చేశారు, తప్పు లేదు. దాన్ని ఎంత గొప్పదన్న విషయాన్ని మీరు ప్రజెంట్ అయి చూపిస్తే బాగుంటుంది. ఇదొక అంశం. ఇక ఎమ్మెల్యేలు, ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది అంటే, ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎక్కడైతే అధికారం ఉంటుందో అక్కడికి పరిగెడుతున్న క్రమం లోపల దీన్ని కరడు కట్టినట్టుగా అలవాటు చేసింది kcr గారు. kcr గారు ఏ ఎలాంటి అలవాటు చేశారు? అక్కడి నుంచి తీసుకొచ్చేసి మీరు మినిస్ట్రీలో కూర్చోబెట్టేసి ఆ అక్కడ ఎల్పీని కూడా విలీనం చేసేసి ఆ తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేయడము, బీజేపీకి మనుగడ లేకుండా చేయడము, కాంగ్రెస్ అనగానే కథం బట్టి చేయడము, ఇవన్నీ ఏంది ఏం చెప్పాడంటే ఒక అహంకార పూరితం అనే విధానాన్ని అవలంబిస్తున్నారు అనేది ప్రజలు అనుకుంటున్నారు. ఇక్కడ మీరు నేను అనుకోవడం కాదు, మనం ఎవరం అనుకున్న అంత అర్హతకు లేదు. ఈ రోజు ప్రజల మనసులో ఉన్న అంశాన్ని అనుకున్న తర్వాత దాన్ని రూ తీర్పుగా ప్రజల ముందు పెట్టారు. kcr గారు పదవి నుంచి వైదొలిగారు. అంటే ఈ రోజు ఎవరిని నమ్ముకొని అన్ని మీరే చేశారు, వాళ్ళని మీరు ఎలా నమ్మి తీసుకొచ్చుకున్నారు, ఇప్పుడు పోతూ ఉండడంటే ఆపలేని పరిస్థితి ఏర్పడింది.
ఎస్
ఈ రోజు కాదండి, ఎందుకు ఉండదంటే వీళ్లకు పార్టీతోని కానీ ప్రజలతోని కానీ తెలంగాణ ఉద్యమంతోని కానీ లేకపోతే త్యాగాలు చేసిన వాళ్ళు కానీ దీనిలో ఎవరూ లేరు. సిరఫ్ వ్యక్తిగత ప్రయోజనాల కోసం వచ్చిన వ్యక్తులు మాత్రమే బీఆర్ఎస్ లోకి వచ్చిండ్రు. ఆ వ్యక్తిగత ప్రయోజనాల కోసం వచ్చిన వ్యక్తులు మళ్ళీ అదే వ్యక్తిగత ప్రయోజనాల కోసం డెఫినెట్ గా అధికార పార్టీకి పోతారు. అప్పుడు అధికారంలో ఉన్న మీరు కాబట్టి మీ దగ్గరకు వచ్చారు.
ఎస్
ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్ పోతారు అన్న డౌట్ ఏం లేదు. అంటే ఈ రోజు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే kcr గారు కానీ లేకపోతే
అంతే. అంటే మీరు అన్నట్టు యాక్షన్కు రియాక్షన్, యాక్షన్కు రియాక్షన్ స్పష్టంగా కనిపిస్తోంది.
ఇది ఆ యాక్షన్ రియాక్షన్ అని కూడా చెప్పాను నేను. వాళ్లకు వ్యక్తిత్వమే లేని వ్యక్తులను ఎమ్మెల్యేలుగా అయిన తర్వాత వాళ్ళు ప్రజా ప్రయోజనాల కోసం ఎందుకు మాట్లాడతారు?
బట్ విజయార్య గారు, యా
ఇది రేవంత్ నమ్ముకొని పోతే రేపు రేవంత్ తీసుకొచ్చుకున్నా కూడా వీళ్ళను వీళ్ళను ఏ విధంగా చూడాలి? నేను ఒక్క మాట, నా మాట కాదు ఇది, ఇది సాక్షాత్తు వెంకన్న కూడా తెలుసు, మనందరూ తెలుసు. సాక్షాత్తు కర్ణాటక కర్ణాటక స్పీకర్ గారు రమేష్ గారు టూ థౌజండ్ నైన్టీన్ లో సభలో, నిండు సభలో అన్నమాట, ఇక్కడి ఎమ్మెల్యేలు పార్టీలు ఫిరాయింపు చేయటం లోపల చెంబర్ లోయల దొంగల కంటే అధ్వానంగా ఉన్నారని మాటను చెప్పారు. అంటే ఈ రోజు వీళ్ళ పరిస్థితి ఎట్లుందంటే చెంబర్ లోయల దొంగలు కాదు, ఆ చార్ సో బీస్ కాదు, ఎయిట్ ఫార్టీ అయిపోయింది ఈరోజు.
అంటే బహుశా బహుశా ఇప్పుడు ఈ ఒక్క ఈ ఒక్కసారికి ఆ రాజకీయ అవసరం కోసం లేదంటే ప్రభుత్వం మారిందేమో అన్నటువంటి ఉద్దేశంతో పార్టీ మారినా కానీ భవిష్యత్తులో రాజకీయంగా ఆత్మహత్య చేసుకోవడానికి ఇది ఒక మొదటి మెట్లా కూడా భావించవచ్చు.
ఫోర్ ట్వంటీ కంటే ఎయిట్ ఫార్టీ. వీళ్ళను
ఎందుకంటే ఇప్పుడు వచ్చేటువంటి ప్రజా నిర్ణయాలు వేరు. మనం కర్ణాటక చూసినాం, తెలంగాణ చూసినాం, ఆంధ్రప్రదేశ్ చూసినాం, రేపు భవిష్యత్తులో కూడా ఇంకే ఎన్నికలు చూడబోతా ఉన్నాం. సో అభ్యర్థిని బట్టి ఓట్లు నడుస్తున్నాయి, ప్రతిపక్షం వ్యవహరి అంటే అధికార పక్షం వ్యవహరించినటువంటి తీరుని బట్టి నడుస్తున్నాయి. మీరు ఒక మంచి పాయింట్ లేవనెత్తారు జయరామ్ గారు. ఎస్ నాగేష్ గారు, ఈరోజు మీకు అవసరం ఉండి పార్టీలోకి తీసుకొచ్చుకుంటున్నారు, బట్ ఇది కూడా కొంత వ్యతిరేకతే. గతం గతంలో kcr చేసినటువంటి పనే ఈరోజు మీరు చేస్తున్నారు. ప్రతిపక్షం లేకుండా చూసుకుంటున్నారు, ప్రతిపక్షం సలహాలు తీసుకుంటా అన్నటువంటి మీరు ఈరోజు అసలు ప్రతిపక్షమే ఉండకూడదు అన్నటువంటి విధానంగా ముందు పోతున్నారు. ఇప్పటికే గేట్లు ఎత్తేసిన స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఎమ్మెల్సీలది కూడా కొంత ఆపరేషన్ ఆకర్ష్ స్టార్ట్ చేసినట్టుగా కనిపిస్తోంది. ఇది ప్రస్తుతానికి బలమైనా కానీ భవిష్యత్తులో బలహీనం అయ్యేటువంటి అవకాశాలు లేవా?
సో ఫస్ట్ థింగ్, దీనికి మనం బలహీనత, వీక్నెస్, స్ట్రెంగ్త్ అలా చూడకుండా ఒకటి మనం ఇలా కూడా చూడవచ్చేమో శ్రీకాంత్ గారు. ఒకటి, ఓ పార్టీ నాయకత్వం ఇంకో పార్టీకి మద్దతుగా వెళ్ళిపోతుందంటే అక్కడ లీడర్షిప్ ఫెయిల్యూర్ అని చూడాలి.
అంటే బీఆర్ఎస్ ఫెయిల్యూర్ కాబట్టి మీ దగ్గరకు వస్తున్నారు.
అబ్సల్యూట్లీ వాళ్ళ లీడర్షిప్ ఫెయిల్యూర్ ఆపుకోలేకపోతున్నారు. సెకండ్, మీరు ఇది కూడా చూడవచ్చు కాదు, ఇదే వాస్తవం. Ruling present government
but leadership failure అనడానికి అక్కడ కనిపించట్లేదు కదా. kcr ఫామ్ హౌస్ పిలిపించుకుంటున్నారు, అందరికీ నచ్చ చెప్పుకుంటున్నారు, బుజ్జగించుకుంటున్నారు, బట్ అయినా వినకుండా వస్తున్నారంటే రాజకీయ స్వార్థం కోసం మీ దగ్గరకు వస్తున్నారా, మీకు అవసరం ఉండి మీరు తీసుకుంటున్నారా అనేది పాయింట్ వస్తుంది.
ఓ నాయకునితో పాటు ఆయన కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజల్లో కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇది కూడా చూడాలి మనం. కాంగ్రెస్ పరిపాలన ప్రజాహితంగా ప్రజ ప్రజా పరిపాలన లాగా తెలంగాణ ప్రో తెలంగాణ పరిపాలన ఉంది కాబట్టి ఓ మంచి పరిపాలన అందిస్తున్నారు కాబట్టి వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీ ప్రజల్లో కూడా ఆ మార్పు వస్తుంది కాబట్టి ఆ ఎమ్మెల్యేలు లీడర్ పొలిటికల్ ఫ్యూచర్ కాంగ్రెస్ పార్టీలో చూస్తున్నారు. ఇది డెఫినెట్ లాజిక్ ఈడ. ఇంకోటి confidence and leadership of Congress. కాంగ్రెస్లో ఉన్న లీడర్షిప్ సీఎం గారి నుంచి క్యాబినెట్ మినిస్ట్రీ ప్రతి ఒక్కరు మంచి బలమైన తెలంగాణ, ఆర్థికమైన బలమైన తెలంగాణ, ఒకప్పుడు బలమైన తెలంగాణని అప్పుల తెలంగాణ బీఆర్ఎస్ మార్చింది. ఇప్పుడు మంచి ఆర్థికమైన బలమైన తెలంగాణ మార్చుకోవాలన్న కోణంలో ఈ క్యాబినెట్ పనిచేస్తుంది, ప్రతి ఒక్క వర్గానికి న్యాయం చేసే దిశగా పనిచేస్తుంది అన్నప్పుడే లీడర్షిప్.